Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన ఇండియాకి సంబంధించిన పాత పేర్లు కొత్త పేర్ల గురించి క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. బొంబాయి యొక్క కొత్త పేరు ముంబై. ఇందూరు యొక్క కొత్త పేరు నిజామాబాద్. మద్రాస్ యొక్క కొత్త పేరు చెన్నై. ఓరుగల్లు యొక్క కొత్త పేరు వరంగల్. కలకత్తా యొక్క కొత్త పేరు కోల్కతా. గౌహతి యొక్క కొత్త పేరు గువాహతి. అస్సాం యొక్క కొత్త పేరు అస్సోం. బరోడా యొక్క కొత్త పేరు వడోదర. ఉత్తరాంచల్ యొక్క కొత్త పేరు ఉత్తరాఖండ్. త్రివేంద్రం యొక్క కొత్త పేరు తిరువనంతపురం. ఒరిస్సా యొక్క కొత్త పేరు ఒడిశా. మధ్య ప్రావిన్స్ యొక్క కొత్త పేరు మధ్యప్రదేశ్. పంజిమ్ యొక్క కొత్త పేరు పనాజీ. విశాఖపట్నం యొక్క కొత్త పేరు విశాఖపట్నం. చిరపుంజి యొక్క కొత్త పేరు సోహ్రా. ట్యూటికోరిన్ యొక్క కొత్త పేరు తూత్తుకుడి. అలెప్పి యొక్క కొత్త పేరు అలపూజ. యునైటెడ్ ప్రావిన్స్ యొక్క కొత్త పేరు ఉత్తరప్రదేశ్. పూనా యొక్క కొత్త పేరు పూణే. పాల్ఘాట్ యొక్క కొత్త పేరు పాల్కడ్. ఊటీ యొక్క కొత్త పేరు ఉదకమండలం. కొచ్చిన్ యొక్క కొత్త పేరు కొచ్చి. కడప యొక్క కొత్త పేరు వైఎస్ఆర్ కడప. పాండిచ్చేరి యొక్క కొత్త పేరు పుదుచ్చేరి. కందనవోలు యొక్క కొత్త పేరు కర్నూలు. ఔరంగాబాద్ యొక్క కొత్త పేరు శాంబాజీ నగర్. అలహాబాద్ యొక్క కొత్త పేరు ప్రయాగ్రాజ్. జబల్పూర్ యొక్క కొత్త పేరు జబలిపురం. నెల్లూరు యొక్క కొత్త పేరు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు. బెంగళూరు యొక్క కొత్త పేరు బెంగళూరు. మంగళూరు యొక్క కొత్త పేరు మంగళూరు. బెల్గాం యొక్క కొత్త పేరు బెలగావి. గుల్బర్గా యొక్క కొత్త పేరు కలబురగి. మైసూరు యొక్క కొత్త పేరు మైసూరు. హుబ్లీ యొక్క కొత్త పేరు హుబ్బలి. నయా రాయ్పూర్ యొక్క కొత్త పేరు అటల్ నగర్. ఫైజాబాద్ యొక్క కొత్త పేరు అయోధ్య. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేలోని అన్ని టాపిక్లను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.